హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు నేను ఒక మంచి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. నా రోజువారి పనులు ఎలా ఉంటాయి, నేను ఏమేం చేస్తుంటాను అనేవి నేను వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ధనుర్మాసం ముగ్గులు చూపిస్తానన్నాను కదా, ఈ వీడియోలో అయితే ఈ ముగ్గు అయితే చూపిస్తున్నా. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. ఈ చుక్కలు, మెలికలు తిప్పడాలు ఇవన్నీ ఏమి ఉండవు. జస్ట్ మధ్యలో వేసే లైన్స్ని బట్టి ముగ్గంతా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేను ఇంకా రంగులు అవి యాడ్ చేస్తుంటాను, మీకు తెలుసు కదా, ఇలాగా అన్నమాట. కొంచెం ఎరుపు పసుపు రంగులు మాత్రమే యాడ్ చేశాను, ఎక్కువగా ఏం కాదు, జస్ట్ అలా సింపుల్గా. ఎన్ని ఏం చేసినా ఉదయాన్నే కొంచెం ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని ఒక చిన్న ముగ్గు వేసుకుంటే ఆ అందమే వేరు. ఇంకా పూజ ఇదంతా అయిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసా. తిరుప్పావై పాసురాలు చదువుతున్నాను అన్నాను కదా, డైలీ ఒక్క పాసురమే చదువుతాము, వినడానికైతే అన్ని కూడా వినొచ్చు అనమాట. అలా కిచెన్లోకి ఎంటర్ అవ్వడమే ఇంకా పాసురాలు అవి మొదలు పెట్టుకొని పనులు అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటా. వీడియో స్టార్టింగ్లోనే చెప్పుదామని మర్చిపోయాను, మన సబ్స్క్రైబర్స్లో ఒకరైన వాళ్ళ బాబు ఆదిత్య బర్త్డే అంట. Aditya, happy birthday to you నాన్న. మన ఛానల్లో విషెస్ చెప్పమన్నారనమాట, అందుకని చెప్పాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ చేస్తున్నా. ఇడ్లీ రవ్వతో నానబెట్టాను అనమాట ఈసారి. ఇంతకు ముందంతా ఇడ్లీ రైస్తో నానబెట్టేదాన్ని, ఈరోజైతే రవ్వతో చేసి పెట్టున్నాను అనమాట పిండి. ఇంకా ఒక్కోసారి ఇలా ఒక్కోసారి అలా చేస్తూ ఉంటా. చాలా సింపుల్గా అయిపోయే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా చూపిస్తాను, అలాగే చాలా హెల్దీ కూడా అనమాట. పాసురాలు అవ్వగానే వెంటనే సహస్రనామాలు కూడా ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా డైలీ మనము ఏదైనా చూస్తూ ఉంటే కంటిన్యూగా అవే ప్లే అవుతూ ఉంటాయి కదా, అలా అనమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ పెట్టేసి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. అలాగే లంచ్ బాక్స్లోకి ఈరోజు మెంతికూర టమాటా కర్రీ చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఒక్క 10 నిమిషాలు కూడా పట్టది కర్రీ చేయడం కోసం. ఇక్కడ మెంతికూర అంతా కూడా మంచి కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఒక 5 నుంచి 6 కట్టల వరకు తీసుకున్నాను. ఇది పెద్ద మెంతికూర అనమాట. ఒక 20 రూపీస్ అనుకుంటాను నేను తెచ్చినప్పుడు. అదంతా కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లో మంచి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. నేను ఇక్కడ 3 ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజువి. అవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చెప్పాను కదా రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుందని, అందుకు ఇలా గ్రైండ్ చేస్తున్నా. అలాగే ఒక గుప్పెడన్ని వెల్లుల్లి పొట్టు తీసేసి వేసుకున్నాను. అందులో జీలకర్ర, ఉప్పు, కారం కూడా వేసేసుకున్నా.
దాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసి ఇంకొక కడాయి పెట్టేసుకున్నాను. కొంచెం అడుగు మందంగా ఉంటే బాగుంటుంది కర్రీకి. ఆయిల్ వేసి పోపు గింజలన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ అంతా ఇందులో వేసుకున్నాను. బేసిక్గా ఈ ఆనియన్ పేస్ట్ వేసిన కర్రీ నేను ఇంతకుముందు పాలకూర వేస్ట్ చేసినట్టు గుర్తు. అయితే వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేయకుండా అలాగే పచ్చిగా వేసేసాను అనమాట. ఈసారి మాత్రం ఇలాగా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టమాటాలు బాగా పండిన ఉంటాయి కదా, అవి కట్ చేసి వేసుకున్నాను. అవి బాగా మగ్గిపోవాలి. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నాను. కంప్లీట్గా మగ్గిన తర్వాత మెంతికూర అంతా నీట్గా కడిగుంటాం కదా, సాల్ట్ వేసేసి దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నా. మెంతికూర ఉడికిపోయిందంటే మనకి అసలు ఎంత కాదు, ఆకుకూరలు అంటే అంతే కదా. మనం ఎంత ఎక్కువ క్వాంటిటీ చేసినా అది ఉడికిపోయిన తర్వాత దగ్గరికి అయిపోయి కొంచెమే కూర అవుతుంది. ఈ కర్రీ చాలా బాగుంటుంది రైస్కి కానీ చపాతీకి కానీ. కొంచెం నాకు సాల్ట్ పడుతుంది అనిపించి యాడ్ చేసుకొని మెంతికూర మొత్తం ఉడికిన తర్వాత కాసంత వాటర్ యాడ్ చేశాను. కొంచెం లైట్ గ్రేవీలా ఉంటుంది కదా, మనకు కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇలా. ఇంకాస్త దగ్గరికి అయిన తర్వాత ఫైనల్గా లైట్గా ఇంకా గరం మసాలా వేసి దింపేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. పిల్లలకి ఇష్టం లేకపోయినా చపాతీతో చేసేస్తే ఇష్టంగా తింటారనమాట. ఇంకా అలాగే టీ కూడా పెట్టేశాను. టీ అంటే అది కొంచెం స్టాప్ చేసేసి ముందు వీళ్ళకి తినిపిస్తున్నా, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా వెదర్. ఈ మధ్య రోజు లేచేకట్టు ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తున్నారనమాట. ఇంకా మనకి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, వీళ్ళు తినకుండా వెళ్తే మన మనసు ఒప్పదు. వీళ్ళకి తినిపించేంత వరకు నాకు టీ కూడా తాగాలనిపించదు. అందుకని బలవంతంగా అయినా ఒక్క 2 ఇడ్లీలైనా తినిపించి పంపించాలని ఇంకా వాళ్ళని పంపించేసి వచ్చి ఇప్పుడు టీ తాగుతుంది అనమాట. ఈరోజు కొంచెం లేటే అయింది. ఇప్పుడు కొంచెం టీ తాగడమే, ఇంకా కొంచెం బ్రేక్ఫాస్ట్ అనేది ఇంకొక 1 అవర్ ఆగిన తర్వాత తింటామన్నమాట. డే మొత్తంలో నాకు ఎక్కువ టైం ఇష్టమైంది ఏది అంటే ఇదే అనమాట. మా హస్బెండ్తో కూర్చొని టీ తాగడం అంటే నాకు చాలా ఇష్టం. ఎలా అంటే మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం చూసారా, ఫ్రెండ్స్ లాగా, అలాగా నేను మా హస్బెండ్తో అన్నీ షేర్ చేసుకుంటాను, ఎవ్రీథింగ్. తను అంతే. ఈ మెయిన్ వైఫ్ అండ్ హస్బెండ్లో ఈ బాండింగ్ కంపల్సరీగా ఉండాలి. ఇంకా ఇలా టీ తాగుతూ ముచ్చట్లు పెడతా అన్ని విషయాల గురించి మాట్లాడుకుంటుంటాం, మెయిన్లీ పిల్లల గురించి. ఇంకా పిల్లల క్లాసెస్ అవి పెరుగుతూ ఉన్నాయి కదా, వాటి గురించి అనమాట. అలాగే అందరినీ పంపించేసి ఇంకా కిచెన్ అనేది కొంచెం క్లీన్ చేసేసాను అనమాట. జస్ట్ ఊరికే అలా తుడిచేసాను అంతే, కడగలేదు. అంతా వెళ్ళిన తర్వాత నాకు కొంచెం బోరింగ్గా ఉంటుంది కదా, ఇంట్లోనే ఉంటే ఒకలాగా ఉంటుంది ఒంటరిగా. అందుకని ఇంకా మంచిగా పైకి వచ్చేస్తాను, మొక్కలన్నీ చూస్తూ ఉంటే కొంచెం హాయిగా అనిపిస్తుంది మనసుకి. అలాగే మెషిన్లో మార్నింగ్ వేసుంటాం కదా బట్టలు, అవి ఆరవేసేసి అలాగే ఇక్కడ టైం స్పెండ్ చేసి మొక్కలకి అంతా వాటర్ అవి ఇచ్చేసి ఇంకా కాసేపు ఉండి వెళ్ళిపోతాను.
యాజ్ ఏ ఇండియన్ హౌస్ వైఫ్గా డైలీ రొటీన్స్ ఇలాగే ఉంటాయి. ఉదయాన్నే లేవడం, ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవడము, ఫ్రెష్ అయ్యి వచ్చేసి దీపారాధన చేసుకోవడము, అలాగే బాక్సులు, లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు అందరికీ బ్రేక్ఫాస్ట్లు పెట్టి పంపించేసి మళ్ళీ ఇల్లంతా ఒక్కసారి అలా సర్దుకోవడము, ఇవే ఉంటాయి కదా. ఇంకా వీటితో పాటు అడిషనల్గా కొంచెం మన మైండ్ సెట్ మారడానికి ఏవైనా పెయింటింగ్స్, డిఐవైస్ అవి చేస్తూ ఉంటా. మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఒకప్పుడు చక్కగా ఐరన్ అవి చేసుకునేదాన్ని. అంటే నార్మల్ షర్ట్స్ అలాంటివి అవి ఇంట్లోనే చేసేదాన్ని. కానీ ఐరన్ బాక్స్ పాడైనప్పటి నుంచి వాటిని కూడా బయటికి ఇవ్వడం వల్ల కొంచెం నాకు బోర్గా అనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇదిగో ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటా. చూడండి అసలు కలర్ఫుల్గా ఎంత బాగుందో గార్డెన్ అనేది. మన వాళ్ళల్లో చాలామందికి మన గార్డెన్ అంటే చాలా ఇష్టం. కొన్ని కుండీలున్నా ప్రతి ఒక్క చెట్టుకి మీ చెట్లకు పూలు ఉంటాయి, భలే అనిపిస్తుందని ఎప్పుడూ కామెంట్ చేస్తూ ఉంటారు. అండ్ మీ కామెంట్స్ చాలా బూస్టప్లా ఉంటాయి. ప్రతి ఒక్క కామెంట్ని చదువుతాను, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అలాగే ఇంకా ఈరోజు ఎక్కువ పనులు అవి ఏం పెట్టుకోలేదు. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని చెప్పేసి అల్లం ఫ్రిడ్జ్లోంచి తీసి పైకి వెళ్ళాను అనమాట. కొంచెం కూలింగ్ అది వెళ్ళిన తర్వాత నీట్గా కడిగి నానబెట్టేశాను. నేను ఒక టిప్ ఫాలో అవుతానన్నమాట. సో మీకు ఏమైనా హెల్ప్ అవుతుందేమో చూసేయండి. నేను వెల్లుల్లి బేసిక్గా పొట్టు మనం తీస్తాం కదా, అలా కాకుండా ఇలా వాటర్లో నానబెట్టి తీస్తానన్నమాట. మనం ఇది నానబెట్టేసి ఈలోగా అల్లం పొట్టు అది తీసేలోగా నానిపోతాయి. అంటే మేబీ ఒక హాఫ్ అన్ అవర్ అలా పెడితే సరిపోతుంది. దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, సాఫ్ట్గా, వెల్లుల్లిపాయలు కూడా చాలా నీట్గా ఉంటాయి. అది కాక ఇల్లంతా పొట్టు చెల్లా చెదురు, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసామంటే ఇల్లంతా పొట్టు పొట్టుగా ఉంటుంది కదా, ఏ మూల చూసినా అవే ఉంటాయి. నాకు అలా నచ్చదు, అందుకని ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటా. ఈ టిప్ నేను ఒక ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. అప్పటి నుంచి నేను ఇంక ఇదే ఫాలో అవుతాను. ఇంతకుముందు వెల్లుల్లిపాయలన్నీ ఒక చాటలో వేసేసి పొట్టు తీసి చెరిగినప్పుడు అదంతా గాలికి అటు ఇటు స్ప్రెడ్ అయిపోవడము, లేదా మాకు చుట్టుపక్కలంతా ఖాళీ ప్లేసే ఉంది కదా అని ఎటువైపైనా చెరిగామనుకోండి, అదంతా ఎవరెవరింటి ముందుకో వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు మనల్ని అనుకొని అదంతా నాకు నచ్చదు. అందుకని ఇలా మీకు ఎవరికైనా యూజ్ అయ్యి ఉంటే కమెంట్లో చెప్పండి. అలాగే ఇంకా ఆ పనులు అవన్నీ చేసేసుకొని ఇంకేముంది, వెల్లుల్లి పేస్ట్ అది పట్టేసుకున్నాను. అది నాకు చాలా డేసే వస్తుంది. అలాగే పిల్లల రూమ్లోకి వచ్చానమాట. కొంచెం అటు ఇటు సెట్ చేసేస్తున్నా. ఆల్మోస్ట్ వాళ్ళే సర్దుకుంటారు, నాకు వీళ్ళ రూమ్లో పెద్ద పనే ఉండదు. వాళ్ళ బట్టల షెల్ఫే కానీ లేదంటే వాళ్ళ బెడ్డే కానీ ఎవ్రీథింగ్ వాళ్ళే చేసుకుంటారు. నాకు చాలా హ్యాపీ థింగ్ అనిపిస్తుంది. ఏవైనా చిన్న చిన్న డస్టింగ్స్ అలాంటివి ఉంటే నేను చేసేస్తాను అంతే. అది కూడా ఎప్పుడో 2 డేస్కి ఒకసారి అలాగా. డైలీ ఇంకా ఊడవడము, మాపింగ్ అనేది కామన్ కదా అన్ని రూమ్స్లో, అలాగే చేస్తూ ఉంటా. ఇంక ఇలా నేను నా పనులనేవి మేనేజ్ చేసుకుంటూ నా డేని చక్కటి ముగ్గుతో స్టార్ట్ చేసి ఇలాంటి పనులతో ఎండ్ చేస్తానన్నమాట.
వీడియో ఇక్కడి వరకు చూశారు అంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మన ఛానల్లో కొన్ని ప్లేలిస్టులు పెట్టాను. బ్లౌజ్ వర్క్స్, అలాగే ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు కుచ్చు వర్క్స్ అవి మనమే మన చేతులతో వేసుకునేవి అవన్నీ కూడా ఎవరికైనా హెల్ప్ అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.